ఏంటండి సముద్రం చూస్తుంటే చాలా బాగుంది కదా, అది కూడా నైట్ సముద్రం ఎంత అందంగా ఉంటుందా. సరే మన వీడియోని పూర్తిగా చూసేయండి. హాయ్ అండి, welcome to our channel. నేను Mesmerize Sneha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే నైట్ బీచ్కి వచ్చామన్నమాట. అసలు నైట్ పూట బీచ్ ఎలా ఉంటుందో చూసారా ఎప్పుడైనా? సరే ఈ వీడియోలో చూసేద్దాము. అక్కడ ఇవన్నీ అమ్ముతున్నారండి. ఏంటివి, మనం చిన్నప్పుడు తీర్థాల్లో అవి చూసుంటాం ఇవి, లేదంటే ఇప్పుడు కూడా ఎక్కడైనా పండగలు అవి జరుగుతూ ఉంటుంటే అక్కడ చూసుంటాం అనుకుంటున్నాను. అవేనండి చిన్ని చిన్ని క్యారేజీలు, పోపుల డబ్బాలు, అబ్బా చిన్ని చిన్ని స్పూన్లు అన్నీ అనమాట. మనం ఇంట్లో ఉపయోగించుకునే వండుకునే సామాన్లు అన్నీ ఇక్కడ బుల్లి బుల్లిగా ఉన్నాయన్నమాట. అబ్బా నవ్వొచ్చింది, చిన్ని చిన్ని బకెట్లు అవన్నీ. మీరు ఎప్పుడైనా చూసారా?
అలాగే వైజాగ్లో విక్టరీ అట్ సీ ఉంది కదా, దాని మీద ఇలా మొత్తం నేవీ వాళ్ళకి సంబంధించినటువంటి స్టోరీ అంతా ఒక పిక్చర్ కింద వేస్తున్నారనమాట.
నిజమే, పిల్లలకైతే ఇవి కొంటి భలే ఆడుకుంటారు కదా ఇంట్లో. నాకు చాలా ఫన్నీగా అనిపించింది అనమాట చాలా రోజుల తర్వాత అని.
చాలాసేపు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
అయితే అక్కడ విక్టోరియా స్టేటస్ ఏదో స్టాట్యూ
అసలు ఎప్పుడు నేవీ స్టార్ట్ అయింది,
దాని మూలాలు ఏంటి అనేది మొత్తం అన్నీ చక్కగా చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎంత బాగుందో కలర్ కలర్గా ఆ స్టోరీ దాని మీద వేస్తూ ఆ కలర్ఫుల్ ఎంత చాలా బాగుందన్నమాట. చాలాసేపు చూసాము. ఇదైతే ఇంచుమించు మాకు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పిక్చర్ స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యిందనమాట. నేనైతే మీకు ఎందుకు బోర్ కొడుతుందేమోనని చెప్పి కొంచెం సేపు తీసాను, పెట్టాను. చూడండి చూడండి ఎంత బాగుందో, colour colour red blue green, అంటే ఆ పిక్చర్స్ చూపించేటప్పుడు ఆ కలర్స్ అనమాట సూపర్గా ఉంది. ఆ సాంగ్స్ వింటుంటే అబ్బా ఒళ్ళు అయితే జలరించిందనమాట, అంత పవర్ఫుల్గా ఉన్నాయి ఆ సాంగ్స్. వైజాగ్ అనేసి అని చెప్పి తర్వాత నేవీ గురించి వాళ్ళ విన్యాసాలు అవన్నీ వీటి మీద చూపించడం జరిగిందనమాట. చాలా బాగుంది. అయితే నైట్ పూట ఎంత అందంగా ఉంటుందో వైజాగ్ అనిపించింది. తర్వాత నెమ్మదిగా బీచ్లో కాసేపు నడిచేసి ఇంకా మేము ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. కానీ బాగుందండి, ఎలా అయితే సూపర్గా ఉంది. నైట్ పూట వైజాగ్ బీచ్ అనేది ఎంత అందంగా ఉంటుందా. మనం పగలు అలలు చూస్తూ ఉంటాము, కానీ ఇప్పుడు చూడండి నురగ నురగ కింద నాకు ఓన్లీ ఆ వైటే కనిపిస్తుంది అనమాట. ఆ అలలు మాత్రమే కనిపిస్తున్నాయి. కనుక బ్లాక్ అండ్ బ్లాక్ శారీకి ఒక వైట్ బార్డర్ కింద ఉంది కదా, అబ్బా ఎంత అందంగా ఉందో. నాకు చూడగానే ఓకే నైట్ పూట కూడా సముద్రాన్ని ఆస్వాదించవచ్చు చూస్తూ అనిపించింది. ఎందుకంటే నైట్ పూట వెళ్ళడానికి కొంచెం భయపడతాం కదా, కిందకైతే దిగలేదనుకోండి, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. మేము అక్కడి నుంచి కొంచెం బయటకు వచ్చేటప్పటికి ఒక బాబు ఇలాగ పెయింట్ వేసుకుని నిలబడ్డాడు అనమాట. చూడడానికి చాలా నచ్చింది. తర్వాత ఇంకా బయట అండి ఎలా ఉందో చూడండి నైట్ అనేటప్పటికి. నేను ఇంకా కారులోంచి తీసాను అనమాట వీడియో. ఇదిగో చూడండి, సముద్రం చాలా దూరంగా ఉంది, ఇంకా దగ్గరగా లేదు, ఎందుకంటే మనం చాలా దూరంగా వచ్చేసాం కదా. సరే స్టార్ట్ అయిపోయాము. మీరు కూడా అలా అలా చూసాను. ఎంతమంది ఉన్నారు అంటే మేము సండే వెళ్ళామన్నమాట, చాలా రద్దీగా ఉంది. అందరూ సండే అనేటప్పటికి ఇంకా సెలవు కదా అందరికీ, అందరూ ఆ సముద్రం ఒడ్డుకు వచ్చి కూర్చున్నారనమాట. మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది కదా, అంటే ఒక వీక్ అంతా కష్టపడి వీక్ ఎండింగ్ ఇలా కాసేపు కూర్చుని రిలాక్స్ అయితే బా అది కూడా మంచి ఆనందం. ఎందుకంటే దూరం దూరం వెళ్ళలేం కదా, ప్రతి వీక్ మనం ఎక్కడికో వెళ్ళి కొంచెం రిలాక్స్ అయ్యి సరదాగా రావడం అనేది అవ్వదు. కాబట్టి దగ్గరలో బీచ్లో ఇలా నైట్ పూట, అంటే డే కన్నా నైట్ ఇంత బాగుంటుందా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. నాకైతే చాలా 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 బాగా నచ్చేసింది అనమాట. ఆ అలలు చూడండి ఎంత బాగా, నాకు ఎప్పటికీ ఇంకా కూడా అది ఒక శారీ బార్డర్ కింద కనబడుతుంది ఆ సముద్రం అలలు అనేవి. ఇంత బాగుంటుందా. ఓకేనండి, చాలామంది చక్కగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా కుదిరితే ఎప్పుడైనా అలా వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. మేమైతే రిటర్న్ అయిపోయాము ఇంటికి. సరే, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి.